గేట్లు ఎత్తేసారంట మా ఇల్లు కాపాడుకోవడం నీళ్లు అక్కడ పెట్టామంట ముంచేసావంట అందరిలోకి నీళ్లు వచ్చాయి అదేం పెద్ద బాధ లేదు మా కూడా నీళ్లు వస్తే వస్తాయి ఏమైపోతుందంట తనకి వచ్చాయి పోయినాయి ఇల్లు కూలిపోతుందని పారిపోయానంట బుద్ధి జ్ఞానం అంట కాలం తో కడితే కాంక్రీట్ తో కడితే ఆ ఇల్లు ఓరుదైనాది కూడా కాదు రెంటెడ్ ఇల్లు అది కూడా ఓరవలేని మన అంటే ఏం చెప్పాలి మరికి ప్యాలెస్లు కట్టుకొని నేను ఉండడం లేదు ఇవన్నీ చాలా దారుణమైన పనులు చేస్తున్నారు నేను చెప్పకపోతే నేను డిఫాల్టర్ అవుతాను అందుకే ప్రభుత్వం రెండు కార్యక్రమాలు చేయాలి యజ్ఞం చేయాలి ప్రజల బాగుకోసం సేవా కార్యక్రమాలు చేయాలి రాక్షసుల్ని ఎదుర్కోవాలి వాళ్ళతో యుద్ధం చేస్తూ యజ్ఞం చేయాలి ఆ పరిస్థితిలో ఉన్నాం ప్రజాస్వామ్యం ఉండవు ప్రజాస్వామ్యంలో భయపడతారు కానీ మళ్ళా రాక్షస రాజ్యాలు గుర్తొస్తున్నాయి ఆ రాజ్యాల్లో ఏ విధంగా రాక్షసులు ఉండేవారో అవన్నీ గుర్తొస్తున్నాయి థ్యాంక్ యూ నేనేమంటానంటే ఈరోజు మెడికల్ క్యాంపులు పెట్టాం మెడిసిన్స్ ఇస్తున్నాం నిన్నటి వరకు మనం నిన్న ఉదయమే ఆర్గనైజేషన్ సెట్ అయింది ఈరోజు సచివాలయాన్ని కూడా సెట్ చేశాం సచివాలయంలో ఇంటింటికి వెళ్ళమంటున్నాం నేను నిన్నే మొత్తం తిరిగి వచ్చేటప్పుడు ఇప్పుడు మళ్ళా నేను వెళ్తున్నాను మళ్ళీ ఒకసారి తిరుగుతాను నేను తిరగడం ఫీడ్బ్యాక్ తెప్పించడం చాలా స్పష్టంగా ఏ నెంబర్లకు అందలేదో ఆ నెంబర్లు కూడా చెప్తే ఆ ఇంటికి పంపించే భావి తీసుకుంటాం ఇంకా చిన్న ల్యాబ్సెస్ పూర్తిగా లేదని ఏడు లక్షల మందికి దగ్గర దగ్గర సర్వీస్ చేయాల ఏడు లక్షల మందికి తయారు సర్వీస్ చేయాలంటే కొంతమంది కొండ పైన ఉంటారు కొంతమంది వాటర్లో ఉంటారు కొంతమంది నాలుగో అంతస్తులో ఉంటారు ఇలాంటి సమస్యలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఏం చేయాలను నిత్యం మానిటర్ చేస్తున్నాం కడాన హెలికాప్టర్స్ పెట్టి మిద్ది పైన కూడా ఫుడ్ ప్యాకెట్స్ వదిలిపెట్టాం డ్రోన్స్ పెట్టి ఇంటికి ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నాం వాటర్లో ఉంటే కూడా డ్రోన్స్ ద్వారా వాళ్ళకు ఫుడ్ సప్లై చేసే పరిస్థితికి వచ్చాం ఎన్ని ప్రయత్నాలు చేయాలనో ఒక మాటలో చెప్పాలంటే ఇది మామూలుగా నా జీవితంలో ఎప్పుడూ చూడని విపత్తు ఒక వధువు తుఫాన్ వచ్చింది ఒక అరికే తుఫాన్ వచ్చింది చెట్లన్నీ రోడ్లో పడిపోయినాయి బుల్డ్రౌజర్స్ ఆ పక్క ఈ పక్క పెట్టి తీసుకెళ్ళిపోయాం ఇప్పుడు వాటర్ని తీయలేమి ఎక్కడ చూసినా వాటర్ ఉంటే వాటర్ని అంత ఈజీగా తోడేయలేం కదా ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కానీ ప్రజలకు జరిగిన నష్టం భయంకరమైంది చాలా సఫర్ అయ్యారు నేను దాంట్లో అనుమానం లేదు దాన్ని ఏ విధంగా అధిగమించాలో అన్ని విధాలు అధిగమిస్తాం ఇవన్నీ తప్పకుండా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం శాశ్వత పరిష్కార మార్గం చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు రాజధానిలో భాగం ఇది రాజధానిలో భాగమైనప్పుడు ఇలాంటి ముంపు గురైతే చాలా ప్రమాదం ఉంటుంది పగడ్బందీగా చేస్తాం ఇది అవి కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను ఎవ్వరు ప్రైవేట్ బోట్లు ఆథరైజేషన్ లేదు ఒక్క పైసా కూడా ఇవ్వద్దండి అన్ని గవర్నమెంట్ బోట్లే ఉన్నాయి డబ్బులు ఇవ్వద్దండి రెండోది ట్రాక్టర్లు ఎన్ని కానిటల్ని పెట్టాం ట్రాక్టర్ల ద్వారా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా పెట్టాం ఇంట్లో కూర్చొని కూర్చొని బాధ ఉంటే పక్కన ఏదైనా కొనుక్కోవాలన్నా పోరాకపోతున్నారు వాటర్లో ట్రాక్టర్లు పెట్టి ఆ ట్రాక్టర్లు తీసుకుపోతున్నాం కొన్ని బస్సులు కూడా పెట్టాం ఎక్కడ బయట రావాలంటే అలాంటి సదుపాయాలు ఏది ఇప్పుడు నేను చూసి చెప్తాను మీ పేరుతో సహాయం అంటాను నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఎవరైనా సరే బోట్లో డబ్బులు వసూలు చేస్తే మాత్రం ఒకవేళ ప్రైవేట్ వాళ్ళు ఉంటే మీకు కూడా మేమే డబ్బులు ఇస్తాం డబ్బులు వసూలు చేయొద్దండి వసూలు చేస్తే మాత్రం మీద కేసు పెట్టిస్తా జైల్లో పెట్టిస్తా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా నేను రేపటి నుంచి జరిగే పరిణామాలు కూడా ఈరోజు ఊహించుకొని కూరగాయలు రేట్లు పెంచేస్తారని కూరగాయలని మేము కూడా తెప్పించి ఎక్కువ డంప్ చేసి ఫిక్స్డ్ ప్రైస్ పెడదాం అనుకుంటున్నా రెండో రెండు రేట్లు ఉంటాయి మళ్ళీ కన్ఫ్యూజన్ లేకుండా ఎన్ని వ్యాన్లు కానీ వ్యాన్లు పెట్టి ఆ కూరగాయలు అమ్ముతాం అది ఎంత రీజనబుల్ ప్రైస్ మధ్యాహ్నం మీకు చెప్తాను అదే రేటు కమ్మాలా అది కూడా గవర్నమెంట్ అవుట్లెట్స్ పెడతాం అవుట్లెట్స్ పెట్టి ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తాం లో చాలా సఫర్ అయ్యారు సఫర్ అయిన వాళ్ళకి ఇంకా ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదు ఎవరు ఒక రూపాయి వసూలు చేసినా మానవత్వం లేకుండా చేసి చాలా సీరియస్గా ఉంటుంది మళ్ళా డోంట్ మిస్టేక్ని నేను అరెస్ట్ చేయించిన ఆశ్చర్యం లేదు దొరికితే మాత్రం అరెస్ట్ అయ్యి కూరగాయలు కూడా చాలా స్పష్టంగా చెప్తాను అప్పీల్ చేస్తున్నా నేను నేను బయట ఉండే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పా బయట కూరగాయలను గమ్మని చెప్పాను డంప్ చేస్తాను ఇదే మరి నాకు విశాఖపట్నంలో రెండో రోజు మూడో రోజు కూరగాయలు రేట్లు పెంచేశారు మన బాధ ఉంది వాళ్ళ అవకాశం వాళ్ళది ఇది మంచిది కాదు నిత్యావసర అవసర సరుకులన్నీ కూడా ధరలు పెంచడానికి వీల్లేదు లేదు నేను విజిలెన్స్ అప్పుడే యాక్టివేట్ చేశాను వాళ్ళకు కూడా చెప్పాను మీ డ్యూటీ ఇది ఎక్కడికక్కడ యాక్టివ్గా ఉండండి ఎవరైనా చేస్తే మాత్రం ఎసెన్షియల్ కమాటీస్ యాక్ట్ కింద చర్యలు తీసుకుంటాం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాం ఏదో కష్టకాలంలో ఉంటే మనం కూడా ఎక్స్ప్లాంట్ చేయడం మంచిది కాదు మీరు ఎక్కడున్నా చెప్పితే తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం మీ ఫోన్ లో కూడా డెడ్ బాడీ ఎక్కడ కనపడినా ప్రజలకు గురించి చూసినా ఒక ఫోన్ చేయండి పంపించండి ఆటోమేటిక్ నాకు జీపీఎస్ వచ్చేస్తుంది నేరుగా వెహికల్ పంపిస్తాం ఎక్కడికక్కడ మహాప్రస్థాన వెహికల్స్ ఉన్నాయి యానిమల్ డెడ్ బాడీస్ కూడా రిమూవ్ చేయడానికి వెహికల్స్ ఉన్నాయి అవన్నీ కూడా రెడీగా పెట్టి కంట్రోల్ రూమ్ నుంచి మెసేజ్ ఇస్తాం ఇమీడియట్గా తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం అందరూ సహకరించాలి ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి అరికేల్ తుఫాన్ లో ఇదే మరిగా డెడ్ బాడీస్ కానీ అనిమల్ బాడీస్ ఉంటే వాళ్ళనే డిస్పోజ్ చేయమని ఫోటో తీసి పంపిస్తే డబ్బులు నేను అదే నైన్టీ సిక్స్ నైన్టీ సెవెన్లో ఇప్పుడు కూడా అందరినీ కోరుతున్నారు కనీసం ఫోన్ ఫోన్ మీరు పంపించకపోయినా చెప్పలేకపోయినా ఒక ఫోటో తీడి మా కంట్రోల్ రూమ్ పంపేయండి ఇక పంపిస్తాను లేదు ఇంకా కన్ఫర్మేషన్ లేదు రిక్వెస్ట్ చేశాను రమ్మని తప్పకుండా నేనేదో విక్టిమైజ్ చేయడానికి చేయను ఏది చేసినా పకడ్బందీగా చేస్తా ఎక్కడ తప్పు జరిగినా ప్రజాహితం కోసం రిక్టిఫై చేస్తా